ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే ఉద్యోగులు భారీగా బదిలీలు అవ్వడం అయితే జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఏపీలో 40 మంది తహసీల్దార్లను ప్రభుత్వం బదిలీ చేసింది. జోన్ 3లో 21 మంది, జోన్ 4 పరిధిలో 21 మంది తహసీల్దార్లను బదిలీ చేస్తూ CCLA కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ బదిలీకి గురైన వారంతా కూడా 6 నుంచి 3 నెలల్లోపే పోస్టింగులు పొందిన వారే కావటం విశేషం. కర్నూలు, సత్యసాయి, కడప, అనంతపురం, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు చెందిన 40 మందిని ఏకకాలంలో బదిలీ చేశారు. అలాగే జోన్ 1, 2లో సైతం బదిలీలపై నేడు ప్రకటన వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం ఒక్కసారిగా దాదాపు ఏపీలోని 100కు పైగానే ఈ తహసీల్దారులను అయితే బదిలీలు అయితే చేస్తుందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా భారీగా బదిలీలు అయితే జరిగినాయి. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎంప్లాయీలకు సంబంధించి అందిస్తూ ఉంటాను నేను.